హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసరికి linen silks, warm silk, tussar అట్లాంటి ఫ్యాబ్రిక్స్తో కొంచెం ఏజ్డ్ పర్పస్ కోసము కొంచెం డిజైనర్ వేరు, కొంచెం అకేషన్ వేర్ శారీస్ మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. మా అడ్రస్ వచ్చేసరికి Bapatla Srivaralakshmi silks, near State Bank పక్కన.
ఓకే, సూపర్ అండి. అండ్ ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ వీడియోస్ అయితే సెలెక్ట్ నేను వీడియోస్ చేస్తూ ఉన్నానండి. మంచి రెస్పాన్స్ ఉంది అండ్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ అండి. అండ్ మీరు బాపట్లకు వచ్చి చక్కగా మీరు షాప్ని విజిట్ చేసి కలెక్షన్ చూడొచ్చు. ప్రత్యేకంగా నేత నేసినటువంటి చీరలు వీరి దగ్గర చాలా ప్రత్యేకంగా ఉంటాయండి. అండ్ అలాగే కాటన్ శారీస్ కలెక్షన్ కానివ్వండి, అండ్ పట్టు లంగాలు అండ్ లెహంగాస్ అండ్ డ్రెస్సెస్, లాంగ్ మనకు పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇలా అన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఈ రోజు కలెక్షన్లో మేడం చెప్పినట్లుగా కొంచెం అఫీషియల్ వేర్గా, ఆఫీస్ వేర్గా, కొంచెం పెద్దవారికి అలాంటి వారికి సూటబుల్ అయ్యే కలెక్షన్తో అయితే మనం ఈరోజు వీడియో చేస్తున్నామండి. అండ్ ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో, కలర్ కూడా మంచి డార్క్ ప్యాటర్న్తో చాలా బాగుందండి. అండ్ పళ్ళు పాటు చూస్తున్నాం మనం, ఇది పెద్ద పళ్ళు పాట అనేది వస్తుంది, మల్టీ కలర్స్ కాంబినేషన్లో విత్ బ్యూటిఫుల్ టాజిల్స్తో వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసరికి రెండు వైపులా కూడా జరీ బార్డర్ అనేది సిల్వర్ జరీతో ఉన్న కడ్డీ బార్డర్ వస్తుంది అనమాట. కడ్డీ బార్డర్ ఈ విధంగా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా ఒకసారి మనము చూద్దాము. ఆల్ ఓవర్ శారీ వేవ్స్ డిజైన్స్ తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఏంటి మేడం ఇది? లెనినా?
ఈ శారీ వచ్చేసరికి లెనిన్ మేడం,
లెనిన్ వస్తుంది. ఓకే, లెనిన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది.
లెనిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది వచ్చేసరికి చాలా కొంచెం పెద్దవాళ్ళకి కొంచెం ఇది సమ్మర్ అకేషన్ కదా, అందుకోసం చాలా సమ్మర్కి అకేషన్ లైట్ వెయిట్
లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ అలాగే వర్కింగ్ ఉమెన్స్ కి కూడా ఏంటంటే చాలా అఫీషియల్ వేర్ గా ఉంటుంది అనమాట.
అఫీషియల్గా వేరుగా ఉంటుంది.
అండ్ లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి కంఫర్ట్ గా ఉంటుంది ఈ సమ్మర్ కి వచ్చేసరికి. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసరికి 750 madam.
750 rupees only. Okay, and blouse part ఎలా వస్తుందండి?
బ్లౌజ్ పార్ట్ మన శారీలో వచ్చిన వీవింగ్ డిజైన్తో కూడా ఫ్లవర్ డిజైన్ వస్తుంది madam. Bricks colour combination, contrast colour.
Okay, blouse part complete contrast colour లోనే బ్లౌజ్ వస్తుంది. నైస్ అండి. 750 rupees.
750 madam.
Okay, వీటిలో ఉన్నటువంటి colours one by one చూద్దామండి.
Colours combination
సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఫుల్ ట్రస్టెడ్ షాప్ అండి. మీకు బుక్ చేసుకున్నటువంటి శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. అండ్ ఇది లైట్ స్కిన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు పిక్ చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ ఆరెంజ్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్తో. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మనకు హాఫ్ వైట్ వస్తుందండి విత్ ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది.
ikat ప్యాటర్న్తో వస్తుంది.
సూపర్ ఉంది శారీ. మనం ఒకసారి వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మనం పిక్ చూద్దాం. చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం. మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి
And light cream colour madam.
Cream colour అండి with కనకాంబరం షేడ్తో.
Cream కలర్కి కనకాంబరం షేడ్
సో మనకు పళ్ళు పాట ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుంది అనమాట.
అదే వస్తుంది మేడం.
ఓకే.
పళ్ళు కలర్ ఏది వస్తుందో సేమ్ బ్లౌజ్ కూడా అదే వస్తుంది.
ఆహా.
క్యాట్లాగ్ కలర్స్ సేమ్ ఎలా ఉన్నాయో అలాగే మనకి శారీ మొత్తము అలాగే వస్తుంది. ఈ డిజైన్లో వచ్చేసరికి 5 colours madam.
ఓకే ఓకే. 5 colours.
Same ఇదే ప్యాటర్న్లో ఇంకో డిజైన్ వస్తుంది మనకి,
ఓకే. ఇదే డిజైన్లో మరొక అంటే మనకు డిజైన్స్ మారుతాయండి.
డిజైన్స్ మారుతాయి.
ఓకే. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది వేర్ చేస్తే ఇంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. డిజైన్ కూడా మనకు ఇకత్ ప్యాటర్న్తో ఉన్నటువంటి డిజైన్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ మరొకటి.
ఇవి లెనిన్లోనే జూట్ లైన్స్ వస్తాయి మేడం. శారీ మొత్తం మనకి సేమ్ వి ప్యాటర్నే, కాకపోతే ఈ శారీ మొత్తం మనకి జూట్ లైన్స్ వస్తాయి లెనిన్ మీద.
ఆహాహా. ఓకే. జూట్ లైన్స్ వచ్చాయి. అండ్ డిజైన్ కూడా మీకు డిఫరెంట్గా వచ్చింది, బాల్ డిజైన్.
శారీ మొత్తం బాల్ డిజైన్ వస్తుంది మనకి,
అండ్ కలర్ కూడా గ్రే అండ్ బ్లాక్ కలర్తో బాగుందండి. మిడిల్లో వచ్చినటువంటి ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్టయితే beautiful colour combination. Blouse complete contrast అంటే మనకు బ్లాక్ కలర్ లో ఉన్నటువంటి బ్లౌజ్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ పార్ట్ అనేది వస్తుంది, కడ్డీ బార్డర్.
కడ్డీ బోర్డర్ పార్ట్,
అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి లైన్స్ పళ్ళు పార్ట్ వస్తుంది.
లైన్స్ పళ్ళు పార్ట్ వస్తుంది మేడం.
ఓకే, సూపర్ అండి. ఇది కూడా సేమ్ కాస్టా madam?
Same cost madam.
Okay, ఈ సారీ కూడా మనకు సేమ్ కాస్ట్ ఉంటుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి అండ్ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. నిజంగా కాంబినేషన్స్ కానీ మీకు ఆ క్లాత్ కూడా చూసినట్లయితే మంచి ఫైన్ క్లాత్, అంటే మంచి క్వాలిటీలో ఉన్నటువంటి సాఫ్ట్ క్లాత్ వస్తుందండి.
చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం క్లాత్ కూడా మనకి,
మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్ అండి. ఈ సమ్మర్కి ఏంటంటే మనము పట్టు శారీస్, వర్క్ శారీస్ మెయింటైన్ చేయలేం కాబట్టి ఏదన్నా పెళ్ళిళ్ళకి వెళ్తున్నా కూడా హ్యాపీగా ఇలా శారీ కట్టుకొని వెళ్ళిపోవచ్చు.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఎందుకంటే ఇది చూసేందుకు మంచి ఫ్యాన్సీ లుకింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ అందులో మరొక కలర్ అండి,
దీనిలో కలర్ కాంబినేషన్ కూడా రేర్గా వస్తాయి మేడం మనకి.
rare colours. Okay, next colour combination. And ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, నైస్. అండ్ మరొక beautiful colour combination
And wine colour combination
wine. చాలా బాగుంది చూడండి కలర్ అయితే మాత్రం nice.
and maroon colour combination.
Maroon colour combination. So colours అయితే మాత్రం నిజంగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఏదన్నా శారీ నీట్గా తెలియలేదు, మేము వీడియో కాల్ చేసుకోవచ్చా అంటే డెఫినెట్లీ అండి.
Video call provide చేయొచ్చు.
మీరు వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లైట్ ప్యాటర్న్స్ ఎంత బాగున్నాయో డార్క్ ప్యాటర్న్స్ కూడా అంతే బాగున్నాయండి. శారీస్ అయితే మాత్రం సూపర్బ్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. సో ఇలా మీకు అర్థమైనట్లయితే నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లేదు మీకు ఏదైనా పిక్స్ కావాలన్నా కూడా మీకు వాట్సాప్ చేయడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి లెనిన్లోనే జాజు సిల్క్ మేడం, digital print.
ఓకే, అందులోనూ digital print.
ఇవి వచ్చేసరికి కొంచెం పార్టీ వేర్గా వస్తాయి మనకు, కొంచెం టిష్యూ ప్యాటర్న్తో అట్లా వస్తాయి.
ఓకే
క్లాత్ మటుకి చాలా సాఫ్ట్ ఉంటాయి మేడం.
ఓకే
బోర్డర్ పార్ట్ వచ్చేసరికి మనకి కొంచెం ఇక్కత్ ప్యాటర్న్తో వస్తుంది,
ఓకే. పళ్ళు పాటు కూడా గ్రాండ్ పళ్ళు పాటు విత్ టాజిల్స్ వచ్చాయండి.
టాజిల్స్ వస్తాయి మేడం.
నైస్.
అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీరు చూసిన
పళ్ళు ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే ప్యాటర్న్తో వస్తుంది మనకి.
ఓకే. ఓకే. పళ్ళు డిజైన్ ఏదైతే ఉందో అది కూడా మనకు బ్లౌజ్ పార్ట్లో కూడా సేమ్ డిజైన్ వస్తుంది. ఓకే. అండ్ కట్టుకుంటే మనకి ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ.
Sari
అండ్ ఇదంతా కూడా మంచి షైనీగా పార్టీ వేర్గా ఉందండి శారీ అయితే మాత్రం.
linen madam, linen జాజు
కానీ క్లాత్ అయితే మాత్రం మనకు లెనిన్ వస్తుంది అనమాట.
లెనిన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
జాజు సిల్క్ అని లెనిన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
ఈ శారీస్ వచ్చేసరికి ఏ డిజైన్కి ఆ డిజైనే మేడం.
ఆహా! ఏ డిజైన్కి ఆ డిజైన్ వస్తుందండి. అంటే
మొత్తం గోల్డ్ మీదే వస్తాయి శారీస్ మొత్తం మనకి.
ఓకే.
ఒక డిజైన్ మాత్రమే మారుతూ ఉంటుంది. ఫ్లవర్ డిజైను మనకి అట్లే లీఫ్ డిజైను అట్లా ప్యాటర్న్ డిఫరెంట్గా కలంకారీ ప్యాటర్న్ అట్లా
ఆహా! డిఫరెంట్గా ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి. ఓకే. సో మనకి ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ అండి. ఒక శారీ డిజైన్ మరొక ఉండదన్నమాట, కలర్ ఆప్షన్ ఉండదు.
మరొక దాంట్లో ఉండదు.
సో అంటే మీరు కట్టుకున్న చీర ఇంకెక్కడా ఉండదండి, అలా ఉంటుందన్నమాట కలెక్షన్ అయితే మాత్రం.
ఇంకా ఎక్కడ కట్టుకొని
అండ్ చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా కలర్ ఎక్కువ ఏంటంటే గోల్డ్ తోనే ఉంది, బట్ డిజైన్ అంతా కూడా మీకు చేంజ్ అవుతూ ఉందండి.
గోల్డ్.
ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
దీని కాస్ట్ వచ్చేసరికి 800 మేడం.
800 రూపీస్. ఇంత పార్టీ వేర్ శారీ 800 రూపీస్ అంటండి. చూడండి ఎంత రీజనబుల్ కాస్ట్లో మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి మీరు పర్చేస్ చేస్తారు కాబట్టి మనకు కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు మిస్ ప్రింట్, మిస్ వీవింగ్ అలా వచ్చినవే ఈ ప్రైస్ ఉంటాయి. బట్ ఇవేమి ప్రాబ్లం ఏం లేదు, ఫ్రెష్ వస్తుంది మనకు.
ఏముండవు మేడం.
అండ్ వీరి దగ్గర మనం ప్రీవియస్గా కూడా వీడియోస్ చేస్తూనే ఉన్నాము. ఇప్పటి వరకు అయితే మాత్రం మంచి గుడ్ will ఉందండి వీళ్ళకైతే మాత్రం. కస్టమర్స్ కూడా రిపీటెడ్ ఉంటారు, తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు ఆల్రెడీ పర్చేస్ చేసిన వాళ్ళు వీడియో చూస్తున్నట్లయితే మీ ఎక్స్పీరియన్స్ని కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ అలాగే కొంతమంది ఏంటంటే కలర్ ఒకవేళ అది ముందుగా చూపించిన శారీ సోల్డ్ అవుట్ అయిపోయింది అనుకోండి, మీకు అందులో కలర్ ఆప్షన్స్ కావాలంటే మీకు వీడియో కాల్ ద్వారా చూపించడం జరుగుతుంది. సో మీరు అలా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డోలా పట్టు మేడం.
డోలా పట్టు.
ఇప్పుడు బాగా రన్నింగ్లో ఉంది ఈ క్లాత్
నిజంగా అండి, దాదాపు ఒక 1 ఇయర్ నుంచి ఇన్స్టాస్లో, పేజెస్లో, మనకు రీల్స్లో హల్చల్ చేస్తున్నటువంటి ఐటమ్ అండి.
ఐటమ్ మేడం.
అందులో రకరకాల మోడల్స్ వస్తూనే ఉన్నాయి.
ఇది రకరకాలు ఉన్నాయి డోలాలో.
ఓకే.
ఇవేంటంటే డోలా పట్టు.
డోలా పట్టు వస్తుంది. ఓకే. డోలా పట్టు డిజిటల్ ప్రింట్తో వచ్చిందండి.
ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి మేడం శారీ మొత్తము.
ఓకే.
పళ్ళు ప్యాటర్న్ ఇది.
ఆహాహా!
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వీవింగ్తో వస్తుంది మనకి.
సెల్ఫ్ వీవింగ్తో బ్లౌజ్ పార్ట్ నైస్ అండి. Main colour combination beautiful colour combination ఉంది చూడండి. మంచి పింక్ కలర్కి ఆనియన్ పింక్తో వచ్చినటువంటి బ్లౌజ్ ప్యారప్ అయ్యేసరికి చాలా అందంగా ఉందండి చీర. అండ్ ఇదంతా కూడా మనకు గోల్డ్ జరీ వస్తుంది, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అలా ఏముండదు, గోల్డ్ జరీ వస్తుంది. పళ్ళు పాటు ఇలా మనకు హైలైట్ అవుతుంది, పెద్ద పళ్ళు పాటు అనేది వస్తుంది. ఎలా అండి కాస్ట్ ఎట్లా ఇది?
దీని కాస్ట్ వచ్చేసరికి 600 మేడం.
Only 600 rupees. Okay, super అండి. మనకు బయట ఎక్కడైనా చిన్న చిన్న మిస్ వీవింగ్లు, మిస్ ప్రింట్లు ఉన్నవే అలా ఉంటుంది ప్రైస్.
అట్లా ఏముండవు.
బట్ ఇక్కడ అలా ప్రాబ్లం ఏమీ లేదండి, ఫ్రెష్ శారీస్ వస్తాయి.
మేము ఓన్ వీవర్స్ దగ్గర నుంచి ఇవి తీసుకొస్తాం మేడం.
ఓకే.
ఓన్ వీవర్స్ దగ్గర నుంచి పర్చేస్ చేస్తారు కాబట్టి that cost అనేది కూడా మనకు అంత రీజనబుల్ కాస్ట్ అనేది ఉంటుంది.
చాలా రీజన్గా ఉంటుంది.
అండ్ మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చిందండి. అండ్ వీటిల్లో కలర్ కాంబినేషన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను చూడండి. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మీకు వీటి మీద క్యాట్లాగ్ కూడా ఉంటుంది మేడం. కలర్ ఏదన్నా మీకు ప్యారప్ చేసుకొని
సో కలర్స్ అయితే మాత్రం మీకు మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో ప్రతిదీ ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి, మంచి పేస్టల్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి.
ఓన్లీ ఫ్యాన్సీ కలర్సే వస్తాయి.
సో ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది అని చెప్పేసి మీకు ఈ విధంగా చూపిస్తున్నారండి. బట్ మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా మీరు హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే మాత్రం నిజంగా చాలా బాగుంటుంది. అండ్ that fabric కూడా మీరు చూసినట్లయితే ప్యూర్ డోలా సిల్క్ అనేది వస్తుంది. ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అలా కాదు, ఇలా మనకు జరీ ప్యాటర్న్ అనేది వస్తుంది. ఆ ప్రైస్ ఎలా అన్నారండి?
600 మేడం.
600 రూపీస్ ఓన్లీ. 600 రూపాయలకి ఇంత beautiful saris, party wear saris మీరు తీసుకోవచ్చు. అండ్ బాపట్లకి దగ్గరగా ఉంటే షాప్ని విజిట్ చేసేదానికి ట్రై చేయండి. లేదు మేము దూరం ఉన్నామండి అనుకుంటే వీడియో కాల్ ద్వారా అయినా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇదేమొస్తుంది మేడం?
వామ్ టస్సర్ మేడం. ఇది
వామ్ టస్సర్. ఓకే
కొంచెం ఫ్యాన్సీ వేర్గా వస్తుంది,
ఓకే, అంటే టస్సర్ అంటే మనకు స్టిఫ్గా ఉంటుంది, ఇది
స్టిఫ్గా ఉంటుంది. ఇదేం స్టిఫ్గా అయితే ఏముండదు, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది.
స్మూత్ వస్తుంది.
మీకు స్టెప్స్ పెట్టుకోవడానికైనా దేనికైనా చాలా అట్లా ఏమి స్టిఫ్గా ఉండదు మనకి.
ఓకే ఓకే, శారీ ఎత్తుకున్నట్లుగా అలా ఏం లేకుండా మనకు స్మూత్ వస్తుంది. ఓకే, సో బోర్డర్ పార్ట్ కూడా మనకు zari border వస్తుందండి.
Zari border part madam,
Small zari border with కడ్డీ బోర్డర్ టైప్లో వచ్చింది. బాతిక్ ప్రింట్లు వచ్చాయి అండ్ ఫ్లవర్ ప్యాటర్న్ ప్రింట్ వచ్చిందండి. బ్లౌజ్ పార్ట్ ఇలా మనకు సింపుల్ డిజైన్తో వచ్చిందండి.
సింపుల్ డిజైన్తో.
ఆల్ ఓవర్ శారీకి అయితే మాత్రం మనకు పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ టైప్లో వచ్చింది. పళ్ళు పార్ట్లో కూడా మనకు బాతిక్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. ఎక్కడ మనకు సెల్ఫ్ అనేది అంటే సారీ కాంట్రాస్ట్ కలర్ అనేది లేదు కాబట్టి బ్లౌజ్ కూడా మనకు సెల్ఫ్లోనే వస్తుంది అనమాట. ఎలా అండి ఇది ప్రైస్ ఎలా ఉంటుంది?
దీని కాస్ట్ కూడా 600 మేడం.
600 రూపీస్ ఉంటుంది. ఓకే, వీటిల్లో మనకు మంచి డార్క్ ప్యాటర్న్స్ ఉంటాయండి.
డార్క్ ప్యాటర్న్స్ మేడం.
డార్క్
దీంట్లో ఏ కలర్ అయినా డార్క్ ప్యాటర్న్ మీదే వస్తుంది మేడం.
ఓకే ఓకే, సో వీటిలో ఉన్నటువంటి కలర్ ఆప్షన్స్ మనం వన్ బై వన్ చూద్దాము. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన శారీ మీద మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. నచ్చిన శారీని మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి పిక్ని పంపించి ఫస్ట్ శారీ అవైలబిలిటీ ఉందా లేదా కనుక్కున్న తర్వాత మీరు పేమెంట్ చేయండి. ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి.
సేమ్ దీంట్లోనే ఫ్లవర్ డిజైన్తో వస్తుంది మేడం.
ఓకే, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చాయండి చూడండి, పెద్ద పెద్ద flowers.
ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. పెసర green
Okay, పెసర green,
and Rama green, onion pink dark
Rama green. Okay, next వచ్చేసరికి onion pink dark colour.
and brick colour combination.
Nice అండి. సో బ్యూటిఫుల్ కలర్స్, అవి కూడా మనకు 6 కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇందాక డోలా పట్టు, డోలా సిల్క్ అట్లా చూసాం కదా, సేమ్ వాటిల్లోనే సన్ సిల్క్ అని వస్తుంది మేడం ఇది శారీ.
ఓకే,
ఈ శారీ మొత్తము చిన్న డిజిటల్ డిజైన్తో వస్తుంది మేడము.
ఓకే, టెంపుల్ బార్డర్తో వచ్చిందండి బార్డర్ పార్ట్. కింద బార్డర్ ఇలా, పైన బార్డర్ అయితే స్మాల్ బార్డర్ అండి.
Small border, temple design,
middle part అంతా కూడా డిజిటల్ ప్రింట్ విత్ ఫ్లవర్ ప్యాటర్న్తో వచ్చింది. చాలా బాగుంది, సింపుల్గా ఉంది కానీ లుక్ వైజ్ చూసుకుంటే చాలా గ్రాండ్గా ఉందండి. సో దీనికి పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా మనకు గ్రాండ్ పళ్ళు పార్ట్ అనేది వస్తుంది.
grand పళ్ళు పాటు వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది madam, self mango design change అవుతుందండి, బట్ కలర్ అయితే సేమ్ వస్తుంది అనమాట.
Mango design weaving వస్తుంది, డిజైన్ చేంజ్ అవుతుంది సేమ్.
ఓకే, ఎలా ఉంటుందండి ఇది?
మొత్తం సెల్ఫ్ వీవింగ్ వస్తుంది శారీ, కాంట్రాస్ట్ అయితే ఏముండదు మేడం.
ఓకే,
ఇది కూడా 600 మేడం.
ఓన్లీ 600 రూపీస్. అండ్ వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా మీకు రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. సో నచ్చిన శారీని ఓకే ఓకే, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి జర్నీస్కి, ఫంక్షన్స్కి, డైలీ వేర్కి మీరు యూజ్ చేసుకోవచ్చు.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం మనకి. దీనిలో కూడా 2 డిజైన్స్ వస్తాయి మేడం.
2 డిజైన్స్.
అంటే ఫ్లవర్ లోపల ఫ్లవర్ డిజైన్ వరకే మారుతూ ఉంటుంది మనకి, border part చేంజ్ అవుతుంది.
ఆహాహా, border part change అవుతుంది,
క్లాత్ ఫ్యాబ్రిక్ మొత్తం ఒకటే వస్తుంది మనకి.
ఒకటే ఉంటుంది. ఓకే, నైస్.
దీంట్లో కలర్ కూడా రేర్ కలర్స్ వస్తాయి మేడం. మనకున్న శారీస్లో
మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి. అవును, మన కలెక్షన్లో కలవు, మంచి కలర్స్ వచ్చాయండి.
కలవు, ఈ ఉన్న శారీస్లో కొంచెం రేర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి మనకి.
ఆహాహా, ఓకే. సో కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి peacock blue colour combination and ఇది వచ్చేసరికి సంపంగి కలర్ అండి. ఇది మనకు సంపంగి కలర్లో ఇంకా డార్క్ లైక్ ఒక సపోటా కలర్ అనొచ్చు, అలా వచ్చింది.
Sapota
ఇది ఆనియన్ పింక్ లో డార్క్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది మనకు స్నఫ్ కలర్ కాంబినేషన్ లో లైట్ షేడ్ వచ్చిందండి. అండ్ ఇది మనకు బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. నెక్స్ట్ పెసరా గ్రీన్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి snuff colour combination, coffee colour అంటారు కదా, ఆ కలర్ అండి.
coffee colour,
ఇది పెసర గ్రీన్ లోనే ఇంకొంచెం dark shade, Flower change అవుతుంది అనమాట.
dark shades.
సో that cost కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఐటమ్ వచ్చేసరికి Mysore silk madam.
Mysore silk. Okay, nice. Saris అయితే మాత్రం పార్టీ వేర్గా చాలా బాగుంటాయండి. అండ్ అలాగే మీకు డైలీ వేర్కి, వర్కింగ్ ఉమెన్స్కి, టీచర్స్కి చాలా అఫీషియల్గా ఉంటాయి. ప్రైస్ కూడా మీరు చూసినట్లయితే చాలా తక్కువ కాస్ట్లో మంచి కలెక్షన్ తీసుకోవచ్చండి. ఎలాంటి మిస్టేక్స్ అలా లేనటువంటి శారీస్ కాబట్టి హ్యాపీగా మనకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా తక్కువ కాస్ట్లో మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే ప్రతిదీ కూడా మీకు చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి. అండ్ ఇది మనకు మైసూర్ సిల్క్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా మనకు డైమండ్ షేప్స్ తో ఉన్నటువంటి డిజైన్ వస్తుంది. విత్ కడీ బోర్డర్ అనేది రెండు వైపులా టెంపుల్ డిజైన్ తో వస్తుంది. పళ్ళు పాట్ గ్రాండ్ పళ్ళు పాట్ వస్తుందండి. ఈ విధంగా మనకు పళ్ళు పాట్ వస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
Blouse madam diamond డిజైన్తో వస్తుంది, స్మాల్ డైమండ్ డిజైన్తో వస్తుంది మనకి.
so blouse స్మాల్ వస్తుంది అనమాట డిజైన్ అనేది. ఎలా అండి?
క్లాత్ కూడా కొంచెం సాఫ్ట్ ఉంటుంది మనకి, చాలా సాఫ్ట్ ఉంటుంది మనకి.
సాఫ్ట్ ఉంటుంది. నైస్. ఎలా అండి కాస్ట్ ఎట్లా?
700 madam.
700 rupees only. So వీటిలో మరికొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్స్ మనం వన్ బై వన్ చూద్దాము.
సో మీరేంటంటే డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి, బాపట్లకి దగ్గరగా ఉంటే మాత్రం. అండ్ రీసేల్ పర్పస్ ఎవరైనా కాంటాక్ట్ చేసి బల్క్గా కావాలి మీకు అనుకున్నా కూడా హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి తీసుకోవచ్చు. పెట్టుబడి చీరల దగ్గర నుండి పెళ్లి కూతురు చీరల వరకు వీరి దగ్గర మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. కాటన్ శారీస్ అయితే మాత్రం డైరెక్ట్ చేనేతల దగ్గర నుంచి తీసుకుంటారు కాబట్టి ప్రైస్ తక్కువ ఉంటుంది. అండ్ అలాగే మీకు మంచి క్వాలిటీలో శారీస్ వస్తాయండి. సో వీటిలో కలర్స్ కూడా మీరు చూసినట్లయితే మనకు ఫ్రూటీ చార్ట్ అంటారు కదా, అలా మనకు లైట్ ప్యాటర్న్ ఉంది, డార్క్ ప్యాటర్న్ ఉంది, రెండు ప్యాటర్న్స్ ఉన్నాయి, 2 డిజైన్స్.
దీనిలో కూడా 2 డిజైన్స్ వస్తాయి మేడం. డైమండ్ డిజైన్ వస్తుంది, లైన్స్ డిజైన్ వస్తుంది. Saree
okay, so మనకు ఓపెన్ చేసిన శారీ టైప్లో డిజైన్ అయితే మాత్రం ఇది అండి. మనకు 4 కలర్స్ వచ్చాయి. ఈ డిజైన్ చేంజ్ అవుతుంది చూడండి ఈ విధంగా.
డైమండ్ డిజైన్ అల్లే శారీ మొత్తం
నైస్. ఓకే, మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తున్నాను చూడండి. వీటిలో కలర్స్ అయితే మనకు డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయండి.
డార్క్ ప్యాటర్న్స్ మేడం.
5 కలర్స్ కూడా డార్క్ ప్యాటర్న్స్ వచ్చాయి. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా మీకు ఇస్తారు. సో ఇంకా చాలా మంది ఎలా సెలెక్ట్ చేసుకోవాలని అని అడుగుతున్నారు. స్క్రీన్ షాట్ తీయండి, నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే చక్కగా మీకు కొరియర్ చేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్గా యాడ్ అవుతాయి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. ఓకే, నెక్స్ట్ శారీ
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి అనికా సిల్క్ మేడం.
ఏం సిల్క్ అండి?
అనికా
Anika silk. Okay, so మనకు పేరే చాలా డిఫరెంట్గా ఉంది అండ్ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది.
లీఫీ ప్యాటర్న్ చూడండి, జస్ట్ మనం ఒక చేత్తో ఆర్ట్ చేసినట్లుగా డిజిటల్ ప్రింట్ అనేది చాలా క్లారిటీగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ బార్డర్ పార్ట్ వచ్చేసరికి ఈ విధంగా, అవునండి నిజంగా అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే మాత్రం.
కంచి బోర్డర్ పాటు కడ్డీ బోర్డర్ వస్తుంది మేడం.
అండ్ కలర్ కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా డిఫరెంట్, చాలా డిఫరెంట్గా ఉంది.
బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది మేడం. హ్యాండ్స్కి కూడా బోర్డర్ వస్తుంది మనకి.
నైస్ నైస్,
కొంచెం చాలా ఫంక్షన్ వేర్కి
చాలా బాగుంది శారీ అయితే మాత్రం.
మీకు కాస్ట్ కూడా అలాగే చాలా రీజన్గా ఉంటుంది మేడం. ఈ శారీ కాస్ట్ కూడా 700 madam.
ఎలా అండి కాస్ట్? Only 700 rupees. And fabric అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ ఉందండి, నేను చెప్తున్నాను కాదు, మీరు కొనుక్కొని ఫీల్ చేస్తేనే అంటారు. అండ్ చూడండి శారీ మనకు ఎలా అంటే అలా చక్కగా వింటుంది అనమాట మాట మనకు, అంత బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ డిజైన్, మెయిన్ డిజైన్ అయితే మాత్రం లీఫీ ప్యాటర్న్ డిజైన్ అనేది వచ్చింది, చాలా బాగుంది. అండ్ వీటిల్లో కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. సో తప్పకుండా మీరైతే మాత్రం ఈ కలెక్షన్లో తీసుకోండి, మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారు. అండ్ కాస్ట్ కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా రేర్ కలర్ కాంబినేషన్.
కలర్స్ కూడా రేర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి మేడం. ఇది
ఓకే, అండ్ ఇది వచ్చేసరికి ఏమంటారు మేడం?
లైట్ సపోటా కలర్కి కొంచెం రేర్ కలర్ కాంబినేషన్లో వస్తుంది మేడం.
సపోటా కలర్ అనొచ్చండి. అందుకే చెప్పలేకపోతాము అనింది కలర్ కూడా. సో డబుల్ షేడెడ్ లాగా ఉంది శారీ కలర్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ ఇది వైలెట్ కలర్ కాంబినేషన్, నైస్. ఇది వచ్చేసరికి రామా గ్రీన్ అండి,
రామా గ్రీన్. దీంట్లోనే డిజైన్ మారుతుంది మేడం.
డిజైన్ చేంజ్ అవుతుంది.
ఈ డిజైన్ కూడా 2 డిజైన్స్ వస్తాయి.
ఆహా
లైను డైమండ్ డిజైన్ కలిపి వస్తుంది మనకి ఈ శారీ.
ఆహాహా, ఓకే, ఇది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి, డిఫరెంట్గా ఉందండి.
డిఫరెంట్గా ఉంటాయి మేడం.
నైస్.
ఓకే, ఫిషెస్తో లాగా మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చిందండి.
బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
Nice nice.
ఇవి ఏంటంటే కొంచెం రేర్గా ఉంటాయి కాబట్టి మేము ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
Okay nice. పైన బార్డర్ కూడా చూడండి, సింపుల్గా ఎంత మంచిగా వచ్చిందో బార్డర్ అయితే మాత్రం. మిడిల్ పార్ట్ అంతా ఇలా ఉంటుంది, కింద బార్డర్ వచ్చింది.
ప్యూర్ సిల్క్ ప్రింట్స్ యూస్ చేసే వాళ్ళకి ఇవి చాలా సాఫ్ట్ లైట్ వెయిట్గా ఉంటాయి మేడం. ఇవి
ఓకే, నైస్ నైస్, బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. డిజైనే కాదు, కలర్ కూడా మీకు బ్యూటిఫుల్ కలర్ అయితే వచ్చిందండి. సేమ్ కాస్ట్ అండి?
సేమ్ కాస్ట్ మేడం, ఒక డిజైనా మారుతుంది, కాస్ట్ మటుకి 700 మేడం.
ఓకే, కాస్ట్ 700 రూపీస్. అండ్ ఇదే డిజైన్లో ఇప్పుడు మనం ఓపెన్ చేసినటువంటి డిజైన్ అంటే ఫస్ట్ చూసిన ఓపెన్ డిజైన్ అనేమో 4 కలర్స్ అండి కంప్లీట్. అండ్ ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి డిజైన్లో వచ్చేసరికి ఇంకొక 2 కలర్స్ వస్తాయి.
2 కలర్సే మేడం, 2 కలర్స్ మేడం,
ఓకే ఓకే, ఇది కూడా లీఫీ ప్యాటర్న్లో వస్తుంది. ఓకే, లీఫీ ప్యాటర్న్లో కంప్లీట్ 6 కలర్స్ ఉన్నాయి.
6 కలర్స్ ఉన్నాయి,
6 కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలో అయితే మాత్రం సింగిల్ కలర్ 2 కలర్స్ ఉన్నాయండి.
2 కలర్స్ ఉన్నాయి మేడం.
చాలా బాగుందండి కలెక్షన్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That cost అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్. మీరు మార్కెట్లో ఎక్కడ ఎంక్వైరీ చేసుకున్నా కూడా ఈ కాస్ట్ అనేది ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. మంచి హోల్సేల్ ప్రైస్లో శారీస్ని తీసుకోవచ్చు. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ తప్పకుండా మీరు షాప్ని విజిట్ చేయండి. మీకు క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసరికి అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో ఇదండి ఈరోజు వీడియో. మీరు చూసినటువంటి కలెక్షన్ చాలా బాగుంది కదా, తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.